నగరం గోమతి నగర్లోని మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం christmas పండుగను పురస్కరించుకుని ఫ్రీ christmas వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె క్రైస్తవ సోదరిమణులు, చిన్నారులు, ఇరవై ఎనిమిదవ డివిజన్ల టీడీపీ మహిళా నాయకురాళ్లతో కలిసి కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి ముందస్తు christmas శుభాకాంక్షలు తెలియజేశారు. చిన్నారులు ప్రదర్శించిన నాటికలు, నృత్యాలు ఆకట్టుకున్నాయి. అనంతరం రమాదేవి మాట్లాడుతూ సమాజంలో అసమానతలు ఉన్నాయని, వాటి పరిష్కారానికి బైబిల్ మార్గం చూపించిందన్నారు. సమానత, శాంతి కోసం యేసుక్రీస్తు జీవితాంతం శ్రమించారని తెలిపారు. ఆధునిక సమాజంలో నెలకొన్న అసమానతలు, అశాంతికి యేసుక్రీస్తు పరిష్కార మార్గం చూపించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధతో పాటు మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, జనసేన మహిళలు, నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.